ఎందుకు అబ్బా ఆయన గురించి, పని అయిపోయిన వాళ్ళ గురించి నాకు ఎందుకు అబ్బా మాట్లాడేది? అయిపోయింది వాళ్ళ పని. ఎవరమ్మా అది? మీరు వాళ్ళని అడగాలి కదా, నన్ను అడుగుతారు. ఈరోజు మీరు ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా chandrababu naidu గారు 94 స్థానాలు, janasena అధ్యక్షుల వారు pawan kalyan గారు కలిపి ఇద్దరు కలిపి 99 స్థానాలు అభ్యర్థులు ప్రకటించడం జరిగింది. We are ready, మేము ముందరికెళ్తాం.
సార్, మీ మీద పదే పదే వైసీపీ వాళ్ళు దానిలో లోకేష్ గెలిస్తే 6 నెలల తర్వాత గెలవాల్సి వస్తే ఇక్కడ సామాన్యులు గారికి అందుబాటులో ప్రచారం చేస్తున్నారు. మీ స్పందన?
4 సంవత్సరాలు 10 నెలలు ప్రజలకు అందుబాటులో ఉంది ఎవరు? నేను. ప్రజలు సేవ చేసింది ఎవరు? నేను. అధికారంలోకి వచ్చింది ఎవరు? వాళ్ళు. వాళ్ళు ఏం చేశారు? అసలు మంగళగిరి వాళ్ళకి చేసింది ఏంటి? నేను సూటిగా ప్రశ్నిస్తున్నా ఈ ప్రభుత్వాన్ని. నేను చేసిన దాంట్లో కనీసం 10% వాళ్ళు చేశారు ప్రజల సేవ? అప్పుడు మాట్లాడే హక్కు వస్తుంది. రెండోది, నేను నివసిస్తుంది ఇక్కడ, నా ఓటు ఉంది ఇక్కడ. వాళ్ళు నా గురించి మాట్లాడే అర్హత ఎక్కడ వచ్చింది? నేను మిమ్మల్ని అడుగుతున్నా, ఎమ్మెల్యే గారు ఇల్లు ఎక్కడుందో మీకు తెలుసండి? మీడియా మిత్రులు మీకు తెలుసా? అదే మన ఇల్లు ఎక్కడుందో తెలుసు కదా. మళ్ళీ అరే వారు వన్ సైడెడ్, ఇంకా డౌట్ ఉందా మీకు? అరే ఎక్కడున్నావు స్వామి నువ్వు? వారు వన్ సైడెడ్, ప్రతిపక్ష హోదా కూడా రాదు ఈ ప్రభుత్వానికి. ఎందుకు మీరు కంగారు పడుతున్నారు?
సార్, అది వైసీపీ అధిష్టానం మీ మంగళగిరి మీద ప్రత్యేక ఫోకస్ పెట్టి
ఎన్టీవీ బాగా తెలియాలి వ్యూహాలు ఏంటో. ఎన్టీవీ అన్ని స్టోరీలు తెలిస్తే మీరు చెప్పాలి. అందరూ ఫోకస్ పెడతారు, ఏం చేస్తారు కదా దానికన్నా?
కాదు సార్,
నన్ను ఓడించేదానికి అందరూ ప్రయత్నిస్తున్నారు. It's okay,
భారీ ఎత్తున ఖర్చు పెట్టి నియోజకవర్గంలో గెలుద్దాం అనేది ఏమంటారు?
చేయనియండి. ఇప్పుడు భారీ ఖర్చు పెట్టి నన్ను ఓడించే బదులు ప్రజలకు అదే డబ్బులు ప్రజల సేవకి, ప్రజల మంచికి ఖర్చు పెట్టుంటే బాగుండేది కదా. ఇప్పుడు నేను అడుగుతున్నా, అనేక హామీలు ఇచ్చారు 2019 ముందర. ఇక్కడున్న ఇళ్ళని రెగ్యులరైజ్ చేస్తున్నారు, చేయలేదు. స్థానికంగా డ్రైన్ కానీ తాగునీరు కానీ రోడ్లు వేస్తున్నారు, ఇది జరగలేదు. కనీసం జగన్ గారి ఇంటి పక్కన ఉన్న బ్రిడ్జ్ కూడా సరిగ్గా వేసుకోలేకపోయింది ప్రభుత్వం. ముఖ్యమంత్రి గారు వెళ్ళే బ్రిడ్జిని రంగులేశారు తప్ప ఆ బ్రిడ్జిని కూడా సరిగ్గా వేసుకోలేకపోయింది ఈ ప్రభుత్వం. అంత దద్దమ్మ ప్రభుత్వం, చేతకాని ప్రభుత్వం ఇది. అదే ప్రతిపక్షంలో నేనుంటూ 4 సంవత్సరాలు 10 నెలలు అనేక సేవలు చేశాను, మీకే తెలుసు కదా. దాదాపు 29 సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు నేను చేశాను. నేను చేసిన దాంట్లో 10% కనీసం ఈ ప్రభుత్వం చేయగలిగిందా? మళ్ళీ ఇంకా మళ్ళీ వాళ్ళు నా గురించి మాట్లాడితే ఎంతవరకు న్యాయం ఉంది?
సరే, ఎప్పటి నుంచి ప్రచారంలోకి ఎప్పటి నుంచి?
నేను ఓడిపోయిన రోజు దగ్గర నుంచి ప్రచారం చేస్తున్నాను అనుకోండి. నేను ఓడిపోయిన రోజు దగ్గర నుంచి ఎక్సెప్ట్ పాదయాత్ర చేసిన సమయం తప్ప నేను మంగళగిరిలో ఉన్నాను, తిరుగుతా ఉన్నాను. ఇన్ఫాక్ట్ మంగళగిరిలో ఫస్ట్ పాదయాత్ర మొదలు పెట్టా కదబ్బా, మీకు తెలుసు కదా. వార్డులు తిరిగాను, గ్రామాలు తిరిగాను, అంటే అన్ని తిరగలేకపోయా, వాస్తవం అన్ని తిరగలేకపోయాను. దాదాపు 80%, 80% నేను తిరిగాను. మిగిలిన తప్పనిసరిగా తిరుగుతాను. దాంట్లో నేను ఓడిపోయిన దగ్గర నుంచి ఇక్కడనే ఉన్నాను, ఎక్కడ పోలే కదా, వేరే నియోజకవర్గం ఎత్తుక్కోలే కదా. ఓడిపోయిన దగ్గర మళ్ళీ గెలవాలనేది నా తాపత్రయం, కట్టుబడి ఉన్నాను.
ఎమ్మెల్యే ఆర్కే మిమ్మల్ని రెండోసారి ఓడించి ఇక్కడి నుంచి వెళ్తానని శపథం చేశారు సార్, నేను మీడియాలో మాట్లాడతాను.
అది ప్రజలు నిర్ణయిస్తారు కదా, అది ప్రజలు నిర్ణయిస్తారు. మీరే చూస్తారు కదా, 45 రోజులు ఎన్నికలు జరగబోతున్నాయి.
ఓవరాల్గా సీట్ కన్ఫర్మ్ అయిపోయింది. ఇప్పటి నుంచి
బాగా చేశాను కనుకనే బాబు గారు డిక్లేర్ చేశారు. మీ అందరు తెలుసు, మీ అందరు కూడా ఫోన్లు వచ్చి ఉంటాయి అనుకుంటున్నాను. ఐవీఆర్ఎస్ ఫోన్ కాల్స్ వచ్చి ఉంటాయి. లోకేష్ పనితీరు బాగుందా బాగాలేదని మిమ్మల్ని కూడా అడిగారు. గన్ షూర్ గా ఈయన కూడా వచ్చి ఉంటుంది, ఆర్కే గారు కూడా వచ్చి ఉంటుంది ఫోన్ లో. గ్యారంటీగా ఆయన కూడా ఫోన్ వచ్చి ఉంటుంది. ఎందుకంటే బాబు గారు నియోజకవర్గంలో అందరు ఓటర్లందరికీ వాళ్ళ అభ్యర్థుల గురించి ఆయనకున్న అవగాహన, అభ్యర్థులు ఎవరున్నారో చూసుకుంటున్నారు. దాని వరకు ఆయన ఐవీఆర్ఎస్ ఫోన్ కాల్స్ చేస్తున్నారు. అందరి దగ్గర నుంచి అభిప్రాయ సేకరణ చేస్తున్నారు. నా గురించి కూడా చేశారు. ఆయన్ని చూసిన తర్వాత మనం ఈరోజు ప్రకటిస్తాం జరిగింది. గతంలో ఎట్లా పనిచేసినా అట్లనే పనిచేస్తాను. నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉన్నారు కదా, ముందరికి వెళ్తాను. ఓకే, దయచేసి నన్ను అడిగిన ప్రశ్నల్ని మీరు ఆర్కే గారిని అడగాల్సిందిగా కోరుతున్నాను. ఓకేనా?